ఈరోజు మహానుభావుడు, రాజ్యాంగ నిర్మాత, ప్రపంచంలోనే భారత ప్రజాస్వామ్యం అతిపెద్ద ప్రజాస్వామ్యం అని ఈరోజు మన భారతదేశం కీర్తించబడుతుందంటే దానికి ప్రధాన కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగమే అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అట్లాంటి మహానుభావుని జన్మ జయంతి సందర్భంగా ఈరోజు మేము మా వలసల గ్రామం నుంచి, దళిత సంఘాల నుంచి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము. మీకందరికి తెలుసు, అంబేద్కర్ రాజ్యాంగం వల్లనే ఈరోజు ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్రాలు, ప్రజలకు హక్కులు అనేవి ఉన్నాయంటే ఆ మహానుభావుడు ఇచ్చిన రాజ్యాంగం వల్లనే అనే విషయాన్ని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అందువల్లనే ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మరి పేదల కోసమే మా ప్రభుత్వాన్ని నడుపుతున్న విషయాన్ని మనం చూస్తున్నాం. ఏ ఆశయాలైతే అంబేద్కర్ గారు కలగన్నారో వాటిని సాధించేదానికి, వాటిని ప్రజలకు అందించేదానికి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పరిపాలన చేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. ముఖ్యంగా పేదల సంక్షేమమే ధ్యేయంగా పే పేదలను అభివృద్ధి పదంలో నడిపించేదానికి మరి ఈరోజు లక్ష్యంగా పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తున్నారు. పేదలకు ఎన్టీఆర్ భరోసా పథకం కింద మూడు వేల రూపాయల పెన్షన్ను నాలుగు వేలు పెంచి పేదలను ఆదుకున్న విషయాన్ని కూడా మరి ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారికి దక్కిందన్న విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాం. పేదలకు పెన్షన్ పెంచడమే కాదు, ప్రతి నెల ఒకటో తారీఖున ఆయనే స్వయంగా పేదల ఇళ్ల దగ్గరికి పోయి వాళ్ళ ఇళ్లలో ఉండి వాళ్ళతో మమేకమైపోయి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని ఎన్టీఆర్ భరోసా కింద నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్న విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. అంతేకాకుండా ఏం ఏ ఏ ఆశయాలైతే అంబేద్కర్ గారు, ఏ సంక్షేమం అయితే బడుగు బలహీన వర్గాలకు కావాలని అంబేద్కర్ గారు కోరుకున్నారో వాటిని నూటికి నూరు శాతం ఈరోజు మా రాష్ట్ర ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. బడ్జెట్ లో బీసీలకు నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు మరి కేటాయిస్తే ఎస్సీలకు ఇరవై వేల కోట్ల రూపాయలు సంక్షేమం కోసం కేటాయించిన విషయాన్ని మనం చూసినాం. ఎస్టీలకు, మైనార్టీలకు వేల కోట్ల రూపాయలు ఇవాళ వాళ్ళ సంక్షేమానికి కేటాయించి వాళ్ళకు స్వయం ఉపాధి పథకాలను ఇచ్చి వాళ్ళు స్వతంత్రంగా బతికేదానికి, ఇవాళ సమాజంలో వాళ్ళు తలెత్తుకొని తిరిగేదానికి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. అంబేద్కర్ గారి ఆశయాలను సాధించేదానికి కట్టుబడి ఇవాళ ఈ రాష్ట్ర పరిపాలన చేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. అంతేకాకుండా ఇవాళ ఈ రాష్ట్రంలో అందరి హక్కులను కాపాడుతూ, అందరి ప్రజాస్వామ్యాన్ని కాపాడుతూ, ప్రజాస్వామ్యానికి పెద్దపీట వేసి, అంబేద్కర్ రాజ్యాంగానికి పెద్దపీట వేసి పరిపాలన చేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. అందులో భాగంగానే ఇవాళ అన్నార్థులకు, అభాగ్యులకు, పేదవాళ్లకు, అట్టడుగున ఉన్న వాళ్లకు ఆరోగ్య సమస్యలు వస్తే వారిని ఆదుకునేదానికి కోట్ల రూపాయలు ఇచ్చి ముఖ్యమంత్రి సహాయ నిధి కింద వారిని ఆదుకుంటున్న విషయాన్ని కూడా మనం చూసినాం. ఈ ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు మా సూర్యప్రకాష్ రెడ్డి గారు మరి ముఖ్యమంత్రి సహాయ నిధి కింద కోటి ఇరవై లక్షల రూపాయలు తీసుకొచ్చి పేదవాళ్ళను ఆదుకొని అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకుపోతున్న విషయాన్ని మనం చూస్తున్నాం. అందువల్ల ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నది ఏమంటే, మా ప్రభుత్వం అంబేద్కర్ ఆశయాలకు కట్టుబడి ఉంది. అంబేద్కర్ ఆశయాలను సాధించడానికి మా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చంద్రబాబు గారి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు అందరికీ మరొక తూరి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.